ఇవాళ బీజేపీ వారు వారి స్వార్థ రాజకీయాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని చంపారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని దిగజార్చాలని చెప్పి ఉద్దేశంతో బీజేపీ వెళ్తున్నారు తప్ప ఈ రాష్ట్రానికి ఆ రోజు మనం ఏమైతే హామీలు ఇచ్చామో హామీలు నిలబెట్టుకున్నామని ఏమాత్రం విధానం లేని ఈ బీజేపీ మనం చేస్తున్నారు. ఇవాళ మన విశాఖపట్నం ఎంపీ హరిబాబు గారు ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి కూడా స్పందించడం అంటే ఎంత దిక్కుమాల స్థితిలో పార్టీని అర్థం చేసుకోండి. మరి ఇటీవల కాలంలో మీరు చూసుకున్నట్లయితే 4 నెలల నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నం 1000 కోట్లు ప్రకటించారు. 1000 కోట్లు 230 కోట్లు ఇప్పుడు ఇచ్చారు, ఇంకా ఆ డబ్బు రాలేదు. ఇటీవల కాలంలో 3 రోజుల నాడు 860 కోట్లు ఇస్తామని చెప్పారు. అంటే వాళ్ళు రాష్ట్రానికి భిక్ష పాడేస్తున్నారా, ఆదుకుంటారని అడుగుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కల్పించినట్లయితే ఈ రాష్ట్రాన్ని 5 ఏళ్ళు ఊహించిన దేశంగా చొరవ చేస్తారనే విషయం తెలిసే వీళ్ళు కావాలని చేస్తున్నారు. ఉదాహరణకి హైదరాబాద్ తీసుకోండి. హైదరాబాద్ ఇవాళ ప్రపంచంలో ఇంత గుర్తింపు వచ్చిందంటే ఎవరు వచ్చిందో అడుగుతున్నాను. మరి ఇవాళ ముఖ్యంగా మా బ్యానర్లో ఇద్దరు ఫొటోస్ పెట్టాను. ఒకళ్ళు పింగళి వెంకయ్య గారు, మన భారత జన రూపకర్త, ఆయన మన తెలుగు వారు, మన ఆంధ్రప్రదేశ్. నెంబర్ 2 స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. 9 మాసాల్లో పార్టీ పెట్టి రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో చేసి వచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. మరి ఈవేళ అంటే తెలుగు వాళ్ళు ఉన్నంత మేధాశక్తిని అనుసరించాలని చెప్పి బీజేపీ చూస్తుంటే ప్రతి ఒక్కరిని ఒకరే తెలియజేస్తున్నారు. 5 కోట్ల మంది తెలుగు ప్రజలు తిరుగుబాటు చేసి బీజేపీ తరిగిపోవడం ప్రయత్నిస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వారు మాట్లాడుతున్నారు, కోటి సంతకాలు అంటారు. సిగ్గుగా వెళ్తున్నారు రఘువీరారెడ్డి గారికి. ఆ రోజు మీరే కదా ఈ రాష్ట్రానికి నాశనం చేసింది. ఏ మోడీ అడుగుతున్నాను.